అందరికీ నమస్కారం. sahithi koumudi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో కలియుగంలోని మనుష్యులకు మాత్రమే ప్రత్యేకంగా ఉండే కొన్ని లక్షణాల గురించి తెలుసుకుందాం. కృత, త్రేత, ద్వాపర యుగాల కంటే భిన్నంగా మనుష్యులకు కొన్ని లక్షణాలు కలియుగంలో వచ్చి ఏర్పడ్డాయి. ఆ లక్షణాలు ఏమిటి? ఈ విషయాలను ఎవరు ఎవరితో మాట్లాడారు? ఏ సందర్భంలో మాట్లాడారు? వాటి వలన మనకు లాభమా నష్టమా అనే అంశాలను ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు sahithi koumudi ఛానల్ని మీరు గనుక మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. మహర్షులు, ఋషులు, మునులు వీరంతా కూడా ఎప్పుడూ విశ్వశ్రేయస్సును గురించి మాత్రమే ఆలోచిస్తారు. లోకహితమే వారి ధ్యేయం. అలానే ఒకసారి నైమిశారణ్యంలో శౌనకాది మహామునులంతా సూత మహామునిని ఇలా అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు అంటే, అలసులు, మందబుద్ధియుతులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు సుకర్మము లెవ్వియు చేయజాలరీ కలియుగమందు మానవులు కావున ఎయ్యది సర్వసౌఖ్యమయ్యలవడు ఏమిటంబుడము నాత్మకు శాంతి మునీంద్ర చెప్పవే అని అడిగారట. ఏమన్నారంటే, అలసులు, కలియుగంలో ఉండే మానవులలో ప్రత్యేకంగా కనిపించే మొదటి లక్షణం ఏమిటి అంటే అలసులు. వీరు బాగా అలసత్వం కలిగిన వారై ఉంటారు. అలసత్వము అంటే తొందరగా అలసిపోయే లక్షణం కలిగిన వారు అని కాదు. అలసత్వము అంటే సోమరితనం. ఈ కలియుగంలో మనుష్యులు ఎలా ఉంటారు అంటే సోమరుల్లా ఉంటారు. చలాకీగా ఉండరు, చైతన్యంగా ఉండరు. ఒక పనిని గబగబా తొందరగా పూర్తి చేద్దాము అనే ఆలోచనతో ఉండరు. ఎంతసేపు దానిని వాయిదా వేద్దాము అనే ఆలోచనతోనే ఉంటారు. ఎప్పుడో 6 నెలల తర్వాత కదా పరీక్షలు అని పుస్తకం తీయరు. ఎంతవరకు తీయరు అంటే ఇంకేముంది మనం మొదలు పెట్టేద్దాం, నెలలోకి వచ్చేసాం అని అనుకుంటారు. అమ్మో ఇప్పటి నుంచి చాలా శ్రద్ధగా చదివేయాలని అనుకుంటారు. ఆ నెల వారం రోజులు అయిపోతుంది, వారం రోజులు 2 రోజులకు వచ్చేస్తుంది. కానీ వీరు చదవాలి అని అనుకున్నది మాత్రం క్రమబద్ధంగా చదవలేరు. ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు చూద్దాంలే, చదువుదాంలే, రేపటి నుంచి మొదలు పెడదాం, ఇలాంటి ఆలోచనలతో నిండిపోయి ఉంటారు కలియుగంలో మనుష్యులు. ప్రతి పనిని కూడా బద్ధకంతో, సోమరితనంతో వాయిదా వేస్తూ ఉంటారు. ఇది మొదటి లక్షణం, అలసులు. మందబుద్ధియుతులు.
పోనీ చదవడం మొదలుపెట్టిన తర్వాత చకచక చకచక ఇలా ఒక్కసారి చదవగానే అన్నీ మన బుర్రలోకి వెళ్ళిపోతాయా అని అంటే లేదు. మందబుద్ధియుతులు, వాళ్ళకి సమయం కావాలి. తగినంత సమయం ఉంటేనే చెప్పిన విషయాన్ని గ్రహించగలిగే శక్తి వారికి ఉంటుంది. అంతేగాని ఇలా ఒక్కసారి చెప్పగానే అలా గ్రహించే శక్తి కలిగిన వారు కాదు మందబుద్ధియుతులు, తక్కువ బుద్ధిశక్తి కలిగిన వారు. అదేమిటండి అంటే కలియుగంలో అందరూ కూడా తెలివి తక్కువ వాళ్ళేనా, బుద్ధి లేని వాళ్ళేనా అని మనం అనుకోవచ్చు. కాదు, ఇక్కడ మహర్షులు ఏమని ప్రశ్నిస్తున్నారు అంటే ముందు యుగంలో కంటే కూడా ఈ యుగంలో మనుష్యుల యొక్క బుద్ధిశక్తి తక్కువగా ఉంటుంది అని చెప్పడం. అంతేగాని అందరూ బుద్ధి లేని వారనో లేదా బుద్ధి తక్కువ వారనో చెప్పడం అని కాదు. అంటే మహర్షులు ఇక్కడ ఏం చేస్తున్నారు? కలియుగంలో మానవులు ఎలా ఉండబోతున్నారు, ఎలా ఉంటున్నారు అనే విషయాలను ఉటంకిస్తూ ముందు యుగంలో చాలా బుద్ధిమంతులై ఉండేవారు, అంటే గ్రహణ శక్తి ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఆ గ్రహణ శక్తి తగ్గుతుంది వీరిలో, అందువలన మందబుద్ధియుతులు. ఇది మనకుండే ప్రత్యేకతల్లో రెండవ ప్రత్యేకత. మొదటి ప్రత్యేకత సోమరితనం, రెండవ ప్రత్యేకత గ్రహించే శక్తి, గ్రహణ శక్తి తక్కువగా ఉండడం. ఇక మూడవ ప్రత్యేకత అల్పతరాయువులు. వీరికి ఆయువు చాలా అల్పంగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. తక్కువగా ఉండడము అంటే ముందు యుగంతో పోల్చుకుంటే కలియుగంలో మానవుల యొక్క ఆయువు తక్కువగా ఉంటుంది, అందువలన అల్పతరాయువులు. అంతేకాదు, ఎవరు ఎప్పుడు ఏ సందర్భంలో దేహాన్ని విడుస్తారో చెప్పలేము. ఎందుకనంటే ఒకప్పుడు వృద్ధాప్యం వలనే మనం ఎక్కువగా మరణాలను చూసిన కాలం నుంచి ఇప్పుడు చిన్న వయస్సు వాళ్ళకి, ఎంత చిన్న వయస్సు వాళ్ళకి అంటే 20 ఏళ్ల వాళ్ళు, 25 ఏళ్ల వాళ్ళు, 30 ఏళ్ల వాళ్ళు, వీరు కూడా గుండెపోటుతో అకస్మాత్తుగా మరణించడం కూడా మనం వింటున్నాం, చూస్తున్నాం. అల్పతరాయువులు, ఆయువు వీరికి తక్కువగా ఉంటుంది. ఇదొక ప్రత్యేకత కలియుగంలో ఉండే మానవులకి. అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు. పోనీ ఈ ఉన్న ఆ తక్కువ ఆయువులోనే వీరు చక్కగా ఏమైనా పనులు చక్కబెట్టేద్దాము అని అనుకుంటే ఉగ్రరోగ సంకలితులు, భయంకరమైన రోగాల బారిన పడుతూనే ఉంటారు. ఎంతటి భయంకరమైన రోగాలు అని అంటే కొన్నిటికి పేర్లు కూడా పెట్టలేము. అంటే ఇంకా గుర్తించాల్సి ఉంది, ఇది ఏ రోగమో, ఇది ఎందువల్ల సంభవిస్తోందో, దీనికి కారణమేమిటో ఇంకా వైద్యులకు కూడా అంతుపట్టడం లేదు అని వైద్యులు కూడా తలపట్టుకునేంత భయంకరమైన రోగాల బారిన పడతారు ఈ కలియుగంలో ఉండే మానవులు. ఇది వారికి గల నాలుగవ ప్రత్యేకత. మరొక ప్రత్యేకత ఏమిటి?
మందభాగ్యులు, మందభాగ్యులు, భాగ్యము అంటే అదృష్టము, అంత అదృష్టవంతులు కారు. అంటే కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అని అన్నట్లుగా వీరిలా ఒక కార్యం తలపెట్టగానే అన్నీ కుదిరిపోయి చక్కగా ఏదో అనుకున్నది అనుకున్నట్టుగా గబగబా జరిగిపోతుందా అంటే వీళ్ళంత అదృష్టవంతులు కాదు. మందభాగ్యులు, తక్కువ భాగ్యవంతులు. సుకర్మములెవ్వియు చేయజాలరు. సు అంటే మంచి, కర్మ అంటే పని. మంచి పనులను వీళ్ళు చెయ్యలేరు, చెయ్యరు. ఇన్ని లక్షణాలని చెప్పారు. ఎన్ని లక్షణాలు చెప్పారు? 1 సోమరితనం, 2 తక్కువ బుద్ధిశక్తిని కలిగి ఉండడం, 3 తక్కువ ఆయువుని కలిగి ఉండడం, 4 ఉన్న ఆయువులో కూడా రోగాల బారిన పడడం, ఉగ్రరోగ సంకలితులు అన్నారు కదా. అలాగే 5 భాగ్యం లేకపోవడం, తక్కువ అదృష్టవంతులు కావడం, 6 మంచి పనులను చేయలేకపోవడం, చెయ్యకపోవడం. ఇన్ని లక్షణాలు చుట్టుముట్టి ఉంటే ఒక మనిషిలో ఆ మనిషి ఎలా ఆనందంగా ఉంటాడు, ఎలా సంతోషంగా జీవించగలడు, ఎలా మనశ్శాంతిగా ఉంటాడు? అందువలన కావున ఎయ్యది సర్వసౌఖ్యమై అలవడు, దేని వలన అన్ని రకాలుగా మానవులు సుఖముగా ఉండగలుగుతారు, ఆనందంగా ఉండగలుగుతారు. ఏమిటం బొడము నాత్మకు శాంతి, దేని వలన కలియుగంలో ఈ మనుష్యులు మనశ్శాంతితో ఉండగలుగుతారు, ప్రశాంతంగా జీవించగలుగుతారు? మునీంద్ర చెప్పవే. ఓ మునీంద్ర, ఇది ఎలా సాధ్యపడుతుందో కొంచెం మీరు చెప్పండి అని శౌనకాది మహామునులు సూత మహాముని అడిగిన ప్రశ్న. ఇన్ని లక్షణాలతో కొట్టుమిట్టాడుతూ ఉండే కలియుగంలో మనుష్యులు ఎలా సుఖపడతారు? ఈ పద్యంలో కలియుగమందు మానవులు అని అన్నారు. అంటే ఈ కలి యొక్క ప్రభావం మానవుల మీదే ఎక్కువగా ఉంటుంది. ఇతర జంతువుల మీద, పక్షుల మీద, మిగిలిన జీవరాశి మీద మామూలుగానే ఉంటుంది. అవి ముందు యుగాలలో ఎలా ఉన్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి, వాటిలో పెద్ద మార్పు ఏమీ ఉండదు. అప్పుడు మామిడి చెట్టుకు మామిడికాయలే కాసాయి, ఇప్పుడు మామిడి చెట్టుకు మామిడికాయలే కాస్తాయి. కానీ మనుష్యులలో మాత్రం భేదం ఉంటుంది. ఖచ్చితంగా ఈ లక్షణాలు మనుష్యులకు ప్రత్యేకంగా వచ్చి పడతాయి. ఇప్పుడు గొప్ప దాత కడుపులో మళ్ళీ అంతటి గొప్ప దాత పుడతాడు అని మనం చెప్పలేం. అలాగే చాలా తెలివైన వాళ్ళు అని అనుకున్న వాళ్ళ కడుపులో మళ్ళీ అంతటి తెలివి కలిగిన వాళ్ళు పుడతారా అంటే చెప్పలేం. ఈ లక్షణాలన్నీ కూడా ఈ కలి ప్రభావం అన్నది ప్రత్యేకంగా మనుష్యుల మీదే ఎక్కువగా ఉంటుంది అని కూడా ఈ పద్యంలో మనకు కనిపిస్తోంది. కలియుగమందు మానవులు ఇలా ఉంటారు, మిగిలిన వాళ్ళంతా బాగానే ఉంటారు, మిగిలిన జీవరాశి మామూలుగానే ఉంటుంది. అందువలన మనుషులు తరింపబడడానికి ఏదైనా ఒక ప్రత్యేకమైన మార్గం ఉందా? ఏమి చేస్తే వాళ్ళు సుఖపడతారు, ఆనందంగా ఉంటారు, తరింపబడతారు, మనశ్శాంతిగా బ్రతుకుతారు అని అడిగితే దానికి సూత మహాముని సమాధానం చెప్తారు. భగవత్ కథాశ్రవణం, హరికథాశ్రవణము, ఇది కలియుగంలో మానవులను తరింపచేసేటువంటి సాధనము అని సమాధానం చెప్తారు.
అయితే మనం ఈ వీడియోలో ఈ లక్షణాలు ఏమిటి అన్న తెలుసుకోవడం దాని మీదే ప్రత్యేకమైన దృష్టి పెట్టాం కాబట్టి సమాధానాన్ని మరొక వీడియోలో తప్పకుండా సవివరంగా మాట్లాడుకుందాము. ఈ పద్యం మరొకసారి చూద్దాం. అలసులు మందబుద్ధియుతులల్పతరాయువులు గ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మము లెవ్వియు చేయజాలరీ కలియుగమందు మానవులు కావున నెయ్యది సర్వసౌఖ్యమై అలవడు నేమిటం బొడము నాత్మకు శాంతి మునీంద్ర చెప్పవే. పద్యం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.